Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలను తెలుసుకోబోతున్నాం. ఈ కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో పంతొమ్మిది వందల పద్నాలుగు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో నాలుగు వందల యాభై ఆరు, ఓబీసీ కేటగిరీలో తొమ్మిది వందల అరవై ఏడు, ఎస్సీ కేటగిరీలో ఏడు వందల ఇరవై తొమ్మిది, ఎస్టీ కేటగిరీలో మూడు వందల నలభై రెండు పోస్టులు ఉన్నాయి. టోటల్గా నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించిన విద్యార్హతలు, వయసు ఎంత ఉండాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇస్తారో, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా గ్రూప్ సి పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా ఏడు వేల ఐదు వందల అరవై ఐదు పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. కానిస్టేబుల్ మేల్ విభాగంలో నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది పోస్టులు ఉన్నాయి. కానిస్టేబుల్ మేల్ ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించి రెండు వందల ఎనభై ఐదు పోస్టులు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో నూట ఏడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇరవై ఆరు, ఓబీసీ వాళ్ళకి యాభై నాలుగు, ఎస్సీ వాళ్ళకి అరవై రెండు, ఎస్టీ వాళ్ళకి ముప్పై ఆరు ఉన్నాయి. కానిస్టేబుల్ మేల్ విభాగంలో మూడు వందల డెబ్బై ఆరు పోస్టులు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో నూట ఆరు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇరవై ఐదు, ఓబీసీ వాళ్ళకు యాభై ఆరు, ఎస్సీ వాళ్ళకు నూట ముప్పై ఎనిమిది, ఎస్టీ వాళ్ళకి యాభై ఒకటి ఉంది. కానిస్టేబుల్ ఫీమేల్ విభాగంలో రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు పోస్టులు ఉంటాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో నూట నలభై వెయ్యి నలభై ఏడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు వందల నలభై తొమ్మిది, ఓబీసీ వాళ్ళకు ఐదు వందల ముప్పై ఒకటి, ఎస్సీ వాళ్ళకు నాలుగు వందల యాభై ఏడు, ఎస్టీ వాళ్ళకు రెండు వందల పన్నెండు పోస్టులు ఉన్నాయి. టోటల్గా రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు పోస్టులు ఉన్నాయి. ఈ అన్ని పోస్టులు మేల్ అండ్ ఫీమేల్ అభ్యర్థులకు సంబంధించి ఏడు వేల ఐదు వందల అరవై ఐదు పోస్టులు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో మూడు వేల ఒక వందల డెబ్బై నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఏడు వందల యాభై ఆరు, ఓబీసీ వాళ్ళకు పదహారు వందల ఎనిమిది, ఎస్సీ వాళ్ళకు పదమూడు వందల ఎనభై ఆరు, ఎస్టీ వాళ్ళకు ఆరు వందల నలభై ఒకటి. టోటల్గా ఏడు వేల ఐదు వందల అరవై ఐదు పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఏజ్ పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. తర్వాత ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉండాలి. టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉన్న వారికి నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. ఆన్లైన్ ఎగ్జామినేషన్ని టోటల్గా ఎన్ని మార్క్స్ కేటాయించడం జరిగింది, దానికి సంబంధించి ఏం సిలబస్ ఉంటుందో ఆ వివరాలు తెలుసుకునే ముందు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ ఇచ్చారో ఒకసారి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నంలో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థుల కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ కేటాయించడం జరిగింది. ఇందులో పార్ట్ ఏలో జనరల్ నాలెడ్జ్కి సంబంధించి యాభై క్వశ్చన్స్, యాభై మార్క్స్. పార్ట్ బిలో జన రీజనింగ్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్, ఇరవై ఐదు మార్క్స్. పార్ట్ సిలో న్యూమెరికల్ ఎబిలిటీకి సంబంధించి పదిహేను క్వశ్చన్, పదిహేను మార్క్స్. కంప్యూటర్ పార్ట్ డిలో కంప్యూటర్కి సంబంధించి పది క్వశ్చన్, పదిహేను పది మార్క్స్ ఉంటాయి. టోటల్గా నైంటీ మినిట్స్ కేటాయించడం జరిగింది. There will be negative marking ఉంటుంది. Zero point two five marks each wrong ఆన్సర్కి deduction చేయడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఇంగ్లీష్ మరియు హిందీలోనే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ తర్వాత physical endurance and measurement test conduct చేస్తారు. పిఈ అండ్ ఎంటీ అని ఉంటుంది. దీనికి సంబంధించి మేల్ అభ్యర్థులు అయితే అప్ టు థర్టీ ఇయర్స్ వరకు సిక్స్టీ సిక్స్ మినిట్స్ని సిక్స్టీ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ని సిక్స్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. లాంగ్ జంప్ ఫోర్టీన్ ఫీట్ ఉంటుంది. High jump three point nine ఉంటుంది. అదే above thirty to forty years అయితే seven minutes sixteen hundred meters complete చేయాలి. Long jump thirteen feet, high jump three point six ఉంటుంది. ఎబోవ్ ఫార్టీ ఇయర్స్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ని ఎయిట్ మినిట్స్లో, long jump twelve feet, high jump వచ్చేసి త్రీ పాయింట్ త్రీ ఉంటుంది. దీనికి సంబంధించి standard of physical measurement for male క్యాండిడేట్స్కి వన్ సెవెంటీ సెంటీమీటర్స్ హైట్ కలిగి ఉండాలి. చెస్ట్ వచ్చేసి ఎక్స్పాన్షన్లో ఫోర్ సెంటీమీటర్స్ పెరగాల్సి ఉంటుంది. Minimum eighty one centimeters chest ఉండాలి. దీని తర్వాత ఫిజికల్ ఎండూరెన్స్ టెస్ట్ కండక్ట్ చేస్తారు ఫీమేల్ అభ్యర్థులకి. Up to thirty years sixteen hundred రేస్ని eight మినిట్స్లో కంప్లీట్ చేయాలి. లాంగ్ జంప్ అయితే టెన్ ఫీట్స్, హై జంప్ అయితే త్రీ ఫీట్స్ ఉంటుంది. తర్వాత థర్టీ నుండి ఫార్టీ ఇయర్స్ అయితే నైన్ మినిట్స్, తర్వాత nine feets two point nine ఉంటుంది. ఎబోవ్ ఫార్టీ ఇయర్స్ అయితే ten minutes, eight feet two point six high jump అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే చేయనున్నారు. దీని తర్వాత physical measurement test will be taken only those candidates who qualify the physical endurance test. ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే చేయనున్నారు. తర్వాత మెడికల్ స్టాండర్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. Constable executive male and female in Delhi police examination రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన సమాచారాన్ని మనం తెలుసుకున్నాం. ఆన్లైన్ ద్వారా ఈ ఉద్యోగాలకు ఈ నెల ఇరవై రెండో తేదీ నుండి వచ్చే నెల ఇరవై ఒకటో తేదీ వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. మీ అప్లికేషన్ ఫామ్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే వచ్చే నెల ఇరవై తొమ్మిదో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా అవకాశం కల్పించడం జరిగింది. Edit option. Computer based examination December లేదా జనవరిలో కండక్ట్ చేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఇదండి నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం.